పిల్లలు పుట్టాలని ఎంతోమంది పూజలు చేస్తారు. డాక్టర్ల చుట్టూ కాళ్లరిగేలా తిరుగుతారు. కానీ విశాఖలో ఓ తల్లి ఐదు నెలల పసికందుని పొట్టన పెట్టుకుంది. తన పురిటి నొప్పులు తగ్గకముందే బిడ్డపై దిండు పెట్టి ఊపిరాడకుండా చేసి హతమార్చింది. ఆపై ప్రమాదంగా చిత్రీకరిద్దామని యత్నించింది. చివరికి నేరాన్ని అంగీకరించి కటకటాల పాలైంది.
ఓ కన్నతల్లి పైశాచికత్వం విశాఖ నగరంలో తీవ్ర కలకలం రేపింది. భూమ్మీదకు తీసుకొచ్చిన అమ్మే బిడ్డను నిర్దాక్షిణ్యంగా చంపేయడం కలచివేసింది. విశాఖ ఆరిలోవా పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ అమానవీయ ఘటన జరిగింది. పెద్ద గదిలిలో నివసిస్తున్న వెంకటరమణ, శిరీషల దంపతులకు పదమూడేళ్ల క్రితం వివాహమైంది. పన్నెండేళ్ల వరకు బిడ్డలు కలగలేదు. ఐదు నెలల క్రితమే ఒక ఆడపిల్ల జన్మించింది. అక్కడ్నుంచి భర్త వెంకటరమణ, శిరీష మధ్య మనస్పర్ధలు మొదలయ్యాయి. వెంకటరమణ బిడ్డ పుట్టుకపై అనుమానం వ్యక్తం చేశారు. దీంతో ఈ నెల పదమూడున శిరీష బిడ్డపై దిండు పెట్టి ఊపిరాడకుండా చేసి చంపేసింది. మృత శిశువును తీసుకుని తెన్నేటి పార్క్ వద్ద బీచ్కు వెళ్లిన శిరీష సముద్ర కెరటాలకు బిడ్డ మరణించినట్లు భర్తకు ఫోన్ చేసి చెప్పింది. వెంకటరమణ బిడ్డను తీసుకుని ఆసుపత్రికి వెళ్లగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. భార్య శిరీషపై అనుమానమున్న వెంకటరమణ బిడ్డది అనుమానాస్పద మృతిగా ఆరిలోవా పోలీసులకు ఫిర్యాదు చేశారు. శిశువు మృతదేహాన్ని శవపరీక్ష కోసం కేజీహెచ్కు పంపగా రిపోర్టులో సముద్ర నీళ్లు తాగి కాదు, ఊపిరాడక చనిపోయినట్లు తేల్చారు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు విచారణ జరపగా శిరీష నేరం అంగీకరించింది. న్యాయస్థానంలో హాజరుపరచగా రిమాండ్ విధించారు.
శిరీష తన కూతురిని చంపి తాను చనిపోదామనే ఉద్దేశంతో ఆ పాపని ఇంట్లోనే తలదిండుతో చంపేయడం జరిగింది. తదుపరి ఆ పాపను తీసుకొని తెన్నేటి పార్క్ దగ్గర ఉన్న బీచ్ లోనికి వెళ్ళి పడి పడివేయడం జరిగింది. తదుపరి నే తాను కూడా ఆత్మహత్య చేసుకుందాం అనుకుంది, కానీ ధైర్యం చాలక ఆత్మహత్య చేసుకోలేదు. ఆ తర్వాత భర్తకి ఫోన్ చేయడం జరిగింది. భర్త రిపోర్ట్ మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేయగా భార్య చంపిందని నిర్ధారణ కావడంతో ఆవిడని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించడం జరిగింది.
శిరీషపై అనుమానంతో భర్త వెంకటరమణ నివాసంలోనే ఒక సీసీ కెమెరా ఏర్పాటు చేశాడు. ఆ సీసీ కెమెరాను స్విచ్ ఆఫ్ చేసి మరీ శిరీష బిడ్డను హత్య చేసినట్లు తెలుస్తోంది.